రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంకు స్వాగతం పలుకుతూ భారతదేశ తెలుగు ప్రజలకు సుఖ సంతోషాలతో ఉండాలని ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన fly nine TV యాజమాన్యం. నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ప్రభుత్వ దవాఖానలో అనారోగ్య సమస్యతో ఓపీ కోసం వస్తున్న రోగుల వద్ద పది రూపాయల చొప్పున వసూలు చేస్తున్న హాస్పిటల్ సిబ్బంది ఇదేంటని ప్రశ్నిస్తే మాకు ఖర్చులుంటాయి అంటూ వింత సమాధానం. డబ్బులు లేకపోతే ఓపీ చిట్టి ఇవ్వకుండా పక్కకు పంపిస్తున్నారంటూ వాపోతున్న రోగులు. నల్గొండ జిల్లా టాస్క్ ఫోర్స్ ఎస్ఐ లాలా మహేందర్ గత రెండేళ్లుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ వసంత్తో అక్రమ సంబంధం పెట్టుకుని తనను హత్య చేయాలని చూస్తున్నాడని భార్య జ్యోతి ఆందోళన. ఎస్ఐ మహేందర్ తనను పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కని వదిలేసి గత రెండేళ్లుగా వసంత్తో అక్రమ సంబంధం పెట్టుకుని వేరు కాపురం పెట్టాడని వాపోయిన జ్యోతి. హెచ్బి కాలనీ కౌండిన్య గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ నిన్న ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సర్వయ్య గౌడ్ మరియు గౌడ సంఘాల పెద్దలు పెద్ద ఎత్తున హాజరై క్యాలెండర్ ఆవిష్కరించారు. కాప్రా సర్కిల్ స్థానిక ఎమ్మెల్యే మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ కు ప్రజలకు, నాయకులకు, పార్టీ కార్యకర్తలకు కాప్రా సర్కిల్ కాంట్రాక్టర్ అసోసియేషన్ నాయకులు ఆంగ్ల నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా మధిర మండలం కృష్ణాపూర్ ఎస్సీ గురుకుల పాఠశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న సాయివర్ధన్ ఆత్మహత్య. ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్న విద్యార్థి సాయివర్ధన్ ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. యూపీలోని రాయ్ బరేలీ జిల్లాలో సాధ్యా గ్రామానికి చెందిన విశ్వనాథ్ అనే రైతు ఇంట్లో ఈ కోతి ఉంటుంది. ముద్దుగా రాణి అని పిలుచుకుంటారు. విశ్వనాథ్ కుటుంబంలో ఓ సభ్యురాలిగా మారిపోయిన వారితో పాటే భోజనం చేస్తుంది. వంట చేయడంలో సహాయపడటంతో పాటు అంట్లు కూడా తోమి పెడుతుంది. వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఉద్యోగాలు మొత్తం ఖాళీలు ముప్పై రెండు వేలు, వేతనం పద్దెనిమిది వేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు. చంద్రబాబు లేఖ రాసినట్లు వెల్లడించిన తెలంగాణ సీఎంఓ. చంద్రబాబుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు. సిఫార్సుల లేఖను ఆమోదించిన చంద్రబాబు రేవంత్ రెడ్డి కోరినట్లు వెల్లడి. తెలంగాణ ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖలకు ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు టీటీడీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. పవన్ కామెంట్స్ పై స్పందించిన బండి సంజయ్ పవన్ కు రేవంత్ ఏ విషయంలో గొప్పగా కనిపించారు? ఆరు గ్యారంటీలను పక్కదారి పట్టించాలని చూస్తున్నారు. అల్లు అర్జున్ రేవంత్ కి ఎక్కడ చెడిందో బండి సంజయ్. పద్నాలుగు శాతం కమిషన్ దగ్గర చెడిందేమో బండి సంజయ్. ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ టెస్టు ఓటమితో ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగుకి ముగింపు పలికిన టీమిండియా సిడ్నీ వేదికగా జరిగే చివరి టెస్టులో కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలకనుంది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ప్రయోగం విజయవంతం. నిర్దేశిత కక్షలోకి ఉపగ్రహాలను ప్రవేశపెట్టిన రాకెట్ ప్రయోగం విజయవంతంతో స్పేస్ డాకింగ్ టెక్నాలజీ సాధించిన నాలుగవ దేశంగా భారత్. భవిష్యత్తులో మరిన్ని కీలక ప్రయోగాలు పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ప్రయోగం నాంది.
రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఒక్క కోట్లు పెరిగిన ప్రపంచ జనాభా. కొత్త సంవత్సరం నాటికి అమెరికా జనాభా ముప్పై నాలుగు పాయింట్ ఒక కోట్లు. America Space Bureau World Population America జనాభా బ్యూరో నివేదిక అంచనా వేసింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.